తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కొడుకు పెళ్లి ఘనంగా చేయాలని భావించిన ఓ తండ్రి 5 ఏళ్ల నుంచి పైసా పైసా పోగేస్తున్నాడు. తిని తినక తన కష్టార్జితాన్ని కొడుకు వివాహం కోసం దాచిపెడుతున్నాడు. దీంతో పాటు తనకున్న కొంచెం స్థలాన్ని అమ్మిన సొమ్ము కూడా ఇన్నాళ్లు కూడబెట్టిన డబ్బులతో కలిపి ఓ బాక్స్లో దాచిపెట్టాడు. ఇక మరుసటి రోజు ఆ బాక్స్ను తెరిచి చూడగా అందులో డబ్బులు కనిపించకపోవడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రభాకర్ నగర్కు చెందిన కృష్ణ అనే వ్యక్తి అమలాపురంలో ఆటోమొబైల్ షాప్ను నడుపుతున్నాడు. ఇలా 5 ఏళ్ల నుంచి కొడుకు పెళ్లిని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తాను కష్టపడ్డ సొమ్మును షాప్లోని ఓ అట్టపెట్టిలో దాచిపెడుతూ వస్తున్నాడు. ఇలా 1-2 రోజులు కాదు, ఏకంగా 5 ఏళ్ల నుంచి డబ్బును దాచిపెడుతున్నాడు. కాగా కొద్ది రోజుల క్రితమే తనకున్న కొంచెం భూమిని సైతం అమ్మేశాడు కృష్ణ. అలా వచ్చిన డబ్బును కూడా అదే డబ్బాలో దాచిపెట్టాడు. ఇలా ఆ మొత్తం కలిపి దాదాపుగా 10 లక్షల రూపాయలుంటుంది. అయితే రోజులానే డబ్బును దాచిపెట్టేందుకు డబ్బును తెరిచి చూడగా అందులో డబ్బు కనిపించలేదు. దీంతో భయపడిపోయిన కృష్ణ పోలీసులను ఆశ్రయించాడు.
ఏం జరగటం ఏంటంటే, అక్కడ నేను సంపాదించుకున్న డబ్బులన్నీ మూట కట్టుకొని అక్కడ పెట్టుకుంటానండి. స్థలం అమ్మిన డబ్బులు కూడా అందులోనే పెట్టుకున్నానండి. పెట్టుకొని అలాగ ఉంచేసాను అనమాట అండి. మా అబ్బాయి పెళ్ళేనండి, జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి. ఇంటికాడ పెట్టుకట్టడం మానేసాను అనమాట అండి.
అమౌంట్ ఎంతండి?
10 లక్షల పైన ఉంటుందండి.
పిల్లోడు మీ అబ్బాయి మ్యారేజా?
మ్యారేజ్ గురించి అని తెచ్చుకొని జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి. ఎవరి మీద అనుమానం నాకేం కనపట్టలేదు.
మీ పేరు?
కృష్ణ.
ఇక బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు దొంగల ఆచూకీ కోసం జాగిలాలతో గాలిస్తున్నారు. అయితే ప్రస్తుతం కృష్ణ నడవలేని స్థితిలో కనిపిస్తున్నాడు. చేతికర్ర సాయంతోనే నడుస్తున్నాడు. అలాంటి వ్యక్తి డబ్బును దుండగులు అపహరించడంపై స్థానికులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొడుకు పెళ్లి కోసం ఇన్నాళ్ల పాటు రూపాయి రూపాయి కూడగట్టి పోగేస్తే ఇలా దుండగుల పాలు కావడంతో విచారణ వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో అమలాపురం వ్యాప్తంగా దొంగలు రెచ్చిపోతున్నారు. చేతికి అందిన కాడికి దోచుకెళ్తున్నారు. దీంతో అమలాపురం పట్టణవాసులు భయాందోళనకు గురవుతున్నారు.